Hello అండి అందరికీ. ఈరోజు నేను కోడిగుడ్లు పులుసు చేస్తున్నానండి. ఎప్పుడు మనం చేసుకునేటట్టుగా ఎగ్స్ బాయిల్ చేసుకుని, లేదా ఎగ్స్ బాయిల్ చేసి కటింగ్ చేసుకుని దాన్ని హాఫ్ హాఫ్ చేసుకుని అవన్నీ చాలా మెథడ్స్ ట్రై చేసే ఉంటారు. నేనైతే ఎప్పుడు ఇంకా టైం లేనప్పుడు నేను ఇలా చేసి పెట్టేసుకుంటాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ బాయిల్ చేసి మళ్ళీ అందులో కొంతమందికి ఎల్లో ఇష్టపడరు. సో ఇలా అయితే ఇందులో మనకు అంతగా టేస్ట్, ఎల్లో టేస్ట్ అయితే అంతగా కనిపించదు. సో పిల్లలు ఈజీగా తింటారు, మనకి టైం సేవ్ అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, ఎగ్స్ బాయిల్ చేసే శ్రమ తగ్గుతుంది, గ్యాస్ కూడా మనకి కలిసి వస్తుంది. అన్ని విధాలా చాలా బాగా అనిపించింది నాకైతే ఇది. మీకు తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మనం ఎప్పుడు పులుసు పెట్టుకుంటాం కదండి, అలాగే పెట్టుకోవాలి ఇది కూడా. ఆయిల్ వేసుకున్నాక ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. అది అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఆయిల్లో బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక అప్పుడు టమాటో పీసెస్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అది బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చేంత వరకు మనం మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఆఫ్టర్ అది కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం సాల్ట్, చిల్లీ పౌడరు, పసుపు ఇవన్నీ వేసుకుని మగ్గ పెట్టుకోవాలి బాగా. మూత పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. అయితే ఆనియన్స్ వేసాక మనం సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గిపోతుంది, తొందరగా అయిపోతుంది అన్నమాట. అయితే నేను చింతపండు పులుసు బాక్స్లో నేను తీసి పెట్టుకుంటానండి. నాకు ఒక 2-3 డేస్ అలా వస్తుంది. కొంచెం కొంచెంగా తీసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి స్కూల్స్, క్యారేజెస్ హడావుడిలో మళ్ళీ చింతపండుని మనం నానబెట్టుకుని పులుసు తీసి ఇదంతా టైం అవుతుంది కాబట్టి ముందే మనం ఒక బాక్స్లో చింతపండు పులుసుని తీసి పెట్టేసుకుంటే మనకి ఇలాగా పులుసులు కానీ పులిహోరలు కానీ కలుపుకున్నప్పుడు మనం ఈజీగా వేసేసుకుని చేసేసుకోవచ్చు. చింతపండు పులుసు అయితే ఒక 2 స్పూన్స్ వేసాను అంతే. సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకోవాలి మనం ఇప్పుడే, ఎందుకంటే మళ్ళీ ఎగ్స్ బ్రేక్ చేసి వేసాక అందులో మనం కలపడానికి ఉండదు, కలిపితే మొత్తం అంతా స్మాష్ అయిపోయినట్టు అయిపోతుంది. కాబట్టి ముందే మనం సాల్ట్ టేస్ట్ చూసుకోవాలి. అది అయ్యాక కొంచెం మరుగుతుంది కదండి, బాయిల్ అవుతుంది కదా, అప్పుడు నేను ఎగ్స్ బ్రేక్ చేసి వేసాను. పక్క పక్కనే వేయకూడదు, కొంచెం గ్యాప్ గ్యాప్లో వేసుకోవాలి, లేదంటే కలిసిపోతాయి కదా. సో కొంచెం మనకి ఎల్లోయిష్ కనబడుతుంది కదా, ఇంకా అది కొంచెం పోవాలి. ఎల్లోయిష్ కొంచెం మగ్గినట్టు అనిపించినప్పుడు, ఉడికింది అనుకున్నప్పుడు కొంచెం తిరగేయాలి. తిరగేసుకుంటే ఆ ఎల్లో కూడా కొంచెం బాయిల్ అవుతుంది అన్నమాట.
అది రివర్స్ చేయకపోయినా పర్వాలేదు, అది అలాగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఎల్లో కూడా చూసారా బాగా ఉడికింది అందులో. అదిగోండి నేను తిరిగేస్తున్నాను చూడండి. అలా కొంచెం బ్రేక్ అవ్వకుండా మనం మంచిగా తిప్పుకోవాలి, అంతేనండి. అందులో లాస్ట్ కొత్తిమీర కరివేపాకు వేసేసుకుని గార్నిష్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది, ట్రై చేయండి.